చూసారా అండి, చిట్టి రోజా ఎంత ముద్దుగా ఉందో. మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో చూశానండి. చూడంగానే నా మనసు ఆగలేదు. ఎందుకంటే దాని నిండా చిట్టి చిట్టి పువ్వులు ఉన్నాయి. నాకు చాలా బాగా నచ్చేసింది. అందుకే దీన్ని ఎట్లయినా నేను తెచ్చేసుకోవాలని చెప్పి, ఈ చెట్టుని మనం పెంచాలని చెప్పి వెంటనే ఒక కొమ్మ వించుకొని తీసుకొచ్చేసాను. తీసుకొచ్చేసి దాన్ని వెంటనే నేను వేసేసాను. మన దగ్గర గ్రో బ్యాగ్స్ ఉన్నాయి, వాటిల్లో వేసేసాను అనమాట. ఎంత ఇష్టపడి తెచ్చుకున్నానంటే చాలా ఇష్టపడ్డానండి. నాకు చాలా బాగా నచ్చింది ఆ ఫ్లవరు చాలా బాగుందండి. చూసారా ఎంత ముద్దుగా ఉందో, ఎంత క్యూట్ క్యూట్గా ఉందో. అందుకే నేను నా ఇంట్లో అలా పెంచాలి, నేను కూడా అలా చూసుకోవాలి ఆ చెట్టుని అని చెప్పి ఒక ఆశతో తెచ్చుకున్నానండి. అది బ్రతకాలి, బ్రతికితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అది ఫ్లవర్స్ ఇచ్చినప్పుడు ఇంకా ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాను. అది మనకి బ్రతికిన తర్వాత మళ్ళీ మీకు ఒక వీడియో చేస్తాను, మీకు చూపిస్తాను, మీరు చూడాలి కదా. సో అందుకని నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను అనమాట. అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉండండి, ఓకేనా? బాయ్.